భాగవతము కూర్మావతారము. లక్ష్మీదేవి పుట్టుట. కట్టంగబచ్చని పట్టుబుట్టపు దోయి ముదితకు తెచ్చి సముద్రుడిచ్చే, మత్తాలి నికరంబు మద్వాస మోగిన వైజయంతి మాల వరుణుడిచ్చే, కాంచనా కేయూర కంకణా కింకిణి కటకాదులను విశ్వకర్మ ఇచ్చే, భారతీయొక మంచి తారాహారమునిచ్చే, బాణి పద్మమునిచ్చే పద్మభవుడు, కుండలి వ్రజంబు కుండలములనిచ్చే, శృతులు భద్రమైన నుతులు చేసే, నెలలోకములకు నేలిక సానివై ప్రతికి ధనుచు దిశలు పలికెనదిపా. ఓ గొప్పవాడైనటువంటి పరీక్షిత్ మహారాజా, సముద్రుడు కట్టుకోవడానికి పచ్చని పట్టుబట్టల జత లక్ష్మీదేవికి ఇచ్చాడు. వరుణదేవుడు పువ్వుల యొక్క తేనెల కోసం మధుకరాలు మోగుతున్న వైజయంతిమాల సమర్పించాడు. విశ్వకర్మ బంగారపు బాహుపురుడు కంకణాలు, కాళ్లకు గజ్జలు, కడియాలు మున్నగు ఆభరణాలు అందించాడు. బ్రహ్మదేవుడు చేతిలో ఉండే లీలాకమలాన్ని ఇచ్చాడు. నాగరాజులు కర్ణాభరణాలు సమర్పించారు. వేదాలు మంగళకరమైన స్తోత్రాలు సమకూర్చాయి. దిక్కులు ఎల్లలోకాలకు ఏలిక సానివి అయి జీవించు అని దీవించాయి అని ఈ పద్య భావం. అంతేకాదు, సాగరములో పుట్టిన లక్ష్మీదేవి ఎంతటిది అంటే, పలుకుల నమృతంబు చిలుకనెవ్వానితో భాషించేవాడిపో బ్రహ్మయనగా, నెలయించి కెంగేల నెవ్వనీ వరించి వాడి లోకములకు వల్లవుండు, మీదీగ నెవ్వని మేనితో గదించే వాడిపో పరమ సర్వజ్ఞమూర్తి. నెలతుక ఎప్పుడూ నివసించునే ఇంట నా ఇల్లు పరమగు అమృత పదము, ఇంతి చూపు వారిని చోటి కచ్చోటు జిష్ణుధనద ధర్మ జీవితంబు, గొమ్మ చిన్ననగవు గురుతరా దుఃఖ నివారణంబు దృష్టి కారణంబు. లక్ష్మీదేవి అమృతాన్ని చిలికించే తన వాక్కులతో ఎవరితో పలుకుతుందో అతడే పరబ్రహ్మ. ఆమె మెచ్చుకుంటూ అందమైన తన చేతి ఎవరిని వరిస్తుందో అతడే సమస్త లోకాలకు అధిపతి. ఆమె తీగ వంటి తన దేహాన్ని ఎవరి మేనుతో చేరుస్తుందో అతడే సర్వజ్ఞుడు.
ఏ ఇంట్లో అయితే ఆమె ఎల్లప్పుడూ నివసిస్తూ ఉంటుందో అది పరమాద్భుతమైన అమృత నిలయం. ఆమె చూపులు ఎచ్చట ప్రసరి ఎచ్చట ప్రసరింపజేస్తూ ఉంటుందో అది ఇంద్రునికి, కుబేరునికి, యమునికి ఆయువు పట్టు. ఆ సుందరి చిరునవ్వు దుఃఖాన్ని తొలగించుతుంది, సృష్టిని ప్రకాశింపజేస్తుంది అని ఈ పద్య భావం. ఇంకా ఆ మనోహరాంగి లక్ష్మీదేవి తన నిండు మనసులో ఇలా భావిస్తుంది అని ఈ వచన వివరణ. భావించి ఒక మాటు బ్రహ్మాండమంతయో నాటల బొమ్మరిల్లని తలంచు, బోలించి ఒక మాటు భువనంబులన్నీయో తన ఇంటిలో దొంతులని తలంచు, బాటించి ఒక మాటు బ్రహ్మాది సురలను తన ఇంటిలో బొమ్మలని తలంచు, గొనకొని ఒక మాటు కుంభిని చక్రంబు నలవడా బొమ్మ పీటని తలంచు, సొలసి ఒక్క మాటు సూర్యేందురోచుల నచటి దీపకలికలని తలంచు, భామ యొక్క మాటు భారతీ దుర్గల ఆత్మసకులటంచునాదరించు. ఒక్కోసారి బ్రహ్మాండమంతా తన బొమ్మరిల్లుగా లక్ష్మీదేవి భావించేది. ఒకమారు సకల లోకాలు ఉండే బ్రహ్మాండ భాండాలు తన ఇంటిలోని కుండల తొంతరులుగా తలచేది. బ్రహ్మదేవుడు మొదలగు దేవతలను తన ఆటబొమ్మలుగా ఒకసారి అనుకునేది. ఒక మాట భూమండలాన్ని తన బొమ్మల కొలువు అని భావించేది. సూర్య చంద్రులను అక్కడ ఉండే చిరుదీపాలు అని చూసేది. సరస్వతీదేవిని, పార్వతీదేవిని తన అనుంగు చిలికెత్తెలుగా ఆదరించేది అని ఈ పద్య భావము. ధన్యవాదములు.